హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to RN farms. అయితే ఈ రోజు అయితే మనము ఈ మిరప ఫీల్డ్ అయితే చూడడానికి అయితే రావడం జరిగింది. సో రైతు చేసిన మేనేజ్మెంట్, ఆ తర్వాత ఏంటంటే రైతు వేసుకున్న సీడ్ ఏంది అనే పూర్తి వివరాలు మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం జరిగింది. సో మంచి కాపు అయితే పడడం జరిగింది. చిక్క కాపు అయితే దగ్గర దగ్గర కనుపులతో మంచిగా అయితే కాయడం జరిగింది. మీరు చివరి వరకు చూడొచ్చు. సో చివరి వరకు కూడా మనకైతే ఫ్లవరింగ్, ఆ తర్వాత కాపు అయితే ఉంది. కొద్దిగా ఆ రైతు కొద్దిగా ఏంటంటే మధ్యలో వదిలేశాడు కాబట్టి కొద్దిగా ముడత అయితే రావడం జరిగింది. సో దీనికైతే మీరైతే యాజ్ it is ఎట్లునో అట్లే చూపించే ప్రయత్నం చేసేది మన ఛానల్లో కాబట్టి. సో ఇంకా రైతు
హరిదాస్ అండి, మేకలదండ గ్రామం అది, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి.
ఓకే, వేసుకున్న సీడ్ వచ్చేసి వేద 99 అన్న.
వేద.
ఓకే ఓకే. అయితే గత సంవత్సరం ఎక్కడ ఫీల్డ్ చూసి వేసుకున్నారా లేదంటే ఇస్తేనే వేసుకున్నారా?
మా సాయిరాం షాపులు కొత్త సీడు వేసి చూడండి, ఒక 20 గుంటలు వేసి చూడండి అని మా షాప్ అతను ఇంతకుముందు వెళ్ళాము. అయితే ప్రతి సంవత్సరం వాళ్ళే సీడ్ ఇస్తారు.
ఓకే
దానివల్ల ఇది ఒక 20 గుంటలు వేసి చూడండి అని సీడ్ ఇచ్చారు.
ఓకే,
అది వేశాను, 5 ప్యాకెట్లు ఇచ్చారు. అర ఎకరం వేశాను, మంచిగా ఉన్నది, దిగుబడి మంచిగా ఉన్నది, పెట్టుబడి తక్కువ ఉన్నది, దిగుబడి మీద మంచిగా ఉన్నది, కాపు దగ్గర దగ్గర కాపు ఉన్నది.
మంచిగా ఉంది. ఓకే, అయితే ఆల్రెడీ మీరు ఒక కటింగ్ చేశారు కదన్న, ఎంత వచ్చింది ఆ అర ఎకరానికి?
ఒక కటింగ్ చేసామండి. అర ఎకరానికి 8 క్వింటాలు వెళ్ళిందండి. మళ్ళీ ఇంకా కాపు కూడా మంచిగానే ఉన్నదండి.
అర ఎకరానికి 8 కుంటాలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా మీరు చూడొచ్చు, కాపు అనేది ఇంకా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా ఈ కాపు అయితే పడ్డది, మళ్ళా పచ్చికాయ అయితే పడతా ఉంది, మళ్ళా ఫ్లవరింగ్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఎంత వెళ్ళే అవకాశం ఉందన్న ఇప్పుడు రెండవ కాపు?
ఇంకో రెండో కాపు కండి ఇప్పుడు మినిమం 15 క్వింటాల నుంచి 16 క్వింటాల దాకా రావాలండి.
అంటే అర్ధ ఎకరానికి చెప్తున్నాను,
అర ఎకరానికి అంటే లాస్ట్ దాకా, మళ్ళీ ఇంకోసారి లాస్ట్ దాకా మొత్తం టోటల్ అయిపోయిన దాకా
లాస్ట్ దాకా టోటల్ అంత మొత్తం కలిపి 15, 16.
16 క్వింటాలు అవుతుంది.
ఓకే ఓకే, అంటే ఎకరానికి చూసుకున్నట్లయితే 30 దాకా వస్తుంది.
30. అవును.
సో ఇదే.